Hi guys, Mahesh friends, తెలంగాణలో టీఆర్టీ నియామకాలకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే, సో ఉపాధ్యాయ నియామక పరీక్ష టీఆర్టీ నియామకాల కోసం ఉమ్మడి జిల్లాల వారీగా జిల్లా స్థాయి కమిటీలను అయితే ఏర్పాటు చేస్తున్నామని విద్యాశాఖ మంత్రి జి జగదీష్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు గురువారం ఆ దశంపై సంతకం చేశారు. ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు ఉపాధ్యాయ పోస్టులకు టీఆర్టీ నోటిఫికేషన్ జారీ అయిన విషయం తెలిసిందే. ఇప్పటికే రెండు వేల పోస్టులకు సంబంధించి అర్హులైన ఉపాధ్యాయ అభ్యర్థుల జాబితా పాఠశాల విద్యాశాఖ మనకు టీఎస్పీఎస్సీకి అందజేసింది. జిల్లా స్థాయి కమిటీలు కౌన్సిలింగ్ నిర్వహించి ఉపాధ్యాయ అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే అందజేస్తాయి. ఉపాధ్యాయ అభ్యర్థుల నియామకాలకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేయాలని జగదీష్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క టీఆర్టీ నియామకాలకు సంబంధించి జిల్లా స్థాయి కమిటీలను అయితే ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అయితే సుముఖంగా అయితే ఉంది. So thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని అప్డేట్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటాను.